యూట్యూబ్లో చూసి నాకు మంచిగా అనిపించి ఇది వాడడం స్టార్ట్ చేశాను. 10 years back కూడా పెట్టానండి మునగ. వాటికైతే అంత అవుట్పుట్ రాకపోయేది, అసలు పెరుగుతుందా లేదా అన్నట్టు అనిపించేది అనమాట. ఇది వాడిన తర్వాత ప్రతి దాంట్లో కూడా ఒక లైఫ్ కనిపించినట్టు అనిపిస్తుంది అన్ని. గ్రోత్ అనేది మాకు కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంత గ్రీనరీ అనేది మేము ఇంతకుముందు చూడకపోయేవాళ్ళం అనమాట. ఇది మా డైరీ ఫామ్ అండి. ఒక 1.5 lakh అలా మిగులుతుంది అనమాట మనకు. మంచిగానే ప్రాఫిటబుల్గానే ఉందండి.
ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు శరత్‌కుమార్. హైదరాబాద్లోని నాగోల్లో నివాసం ఉంటున్నారు. అయితే నాగోల్ సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి కాలనీలో వీరికి 4 ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది. అందులో దాదాపు 3 ఎకరాల్లో సూపర్‌నేపియర్ గడ్డి పెంచుతున్నారు. మిగతా 1 ఎకరంలో వివిధ రకాల పండ్లు, కూరగాయ మొక్కలు నాటుకున్నారు. నేల చౌడు స్వభావం కావటం, రాళ్లతో నిండి ఉండటంతో మొక్కల్లో సరైన పెరుగుదల లేదు. ఏళ్లు గడుస్తున్నా ఎదుగుదల మందగిస్తూనే ఉంది. కాస్తో కూస్తో పెరిగిన చెట్లకు కూడా పూత కాపు నిలిచిపోయాయి. దీంతో యూట్యూబ్లో చూసి మన గ్రామ బజార్ వారిని సంప్రదించారు. మొక్కలకు ఏ కషాయం వాడారు, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి, మొక్కలు కోలుకున్నాయా లేదా అనే విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు శరత్‌కుమార్ అండి. ఈ టోటల్ ఏరియా వచ్చేసి 4 acres land. నేను ఇంతకుముందుకు ఈ ప్లాంట్స్ పెట్టినప్పుడు నాకు గ్రోత్ అనేది సరిగ్గా కనిపించకపోయేది అనమాట. మోరోవర్ ఇదంతా కొంచెం చౌడు నేలలా ఉంటుంది, రాళ్లతో నిండి ఉంటుంది అనమాట. గ్రోత్ అనేది సరిగ్గా ఉండకపోయేది. సో నాకు ఏదో ఒకటి యాడ్ చేయాలని అనిపించింది అనమాట, ఫర్టిలైజర్ లాగా. ఇది చూసాను నేను, ఇది యూట్యూబ్లో చూసి నాకు మంచిగా అనిపించి ఇది వాడడం స్టార్ట్ చేశాను. ఈ ప్లాంట్ అయితే రీసెంట్గానే పెట్టానండి. దీని గ్రోత్ కూడా బాగుంది మంచిగా. దీన్ని కూడా వాడాము, నెమ్జాప్ గ్రోత్ ఫిట్ వాడామండి, మంచిగానే ఉంది, పూత కూడా నిలుస్తుంది. ఇంతకుముందుకైతే ఇంత ఈల్డ్ అనేది రాకపోయేది అనమాట. కొంచెం పూత రాలిపోవడము, లైట్గా వచ్చేది. ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వాడడం ఒక 4 months అవుతుందండి. ఇది ఎర్ర నేలనే కానీ ఇందులో బాగా రాళ్ళు, కొంచెం చౌడు నేలలాగా ఉంటుంది అనమాట. ప్లాంట్స్ అనేవి సరిగ్గా పెరగకపోయేటివి అనమాట. ఇక్కడ అల్లనేరేడు చెట్లు ఉన్నాయి, మునగ చెట్లు ఉన్నాయి, మళ్ళీ జామ చెట్లు ఉన్నాయి, మల్బరీ, మళ్ళీ పపాయ ప్లాంట్స్. ఈ మునగలో మనకు పూత అనేది నిలవకపోయేదండి ఫస్ట్. ఎంత వచ్చినా కానీ ఊకనే రాలిపోయేది, ప్లస్ పెస్ట్ కూడా అటాక్ అయ్యేది అనమాట. ఇది వాడినప్పటి నుంచి హెల్తీగా పెరుగుతున్నాయి, పూత అనేది కూడా బాగా నిలుస్తుంది. కాయలు కూడా ఇప్పుడు మనకు అవుట్పుట్ అనేది కూడా బాగా వస్తుంది అనమాట. 10 years back కూడా పెట్టానండి మునగ, వాటికైతే అంత అవుట్పుట్ రాకపోయేది.
నాటుకున్నవి కొన్ని మొక్కలే అయినా ప్రాణం పెట్టి కాపాడుకుంటున్నారు సాగుదారు. తెగుళ్ల కారణంగా మొక్కలు దెబ్బతిన్న ప్రతిసారి కెమికల్ మందులు వాడుతూ వచ్చారు. అయినా ఫలితాలు అంతంత మాత్రమే కనిపించాయి. ఈ సమయంలో సహజ కషాయాలు మొక్కలకు జీవం పోయటంతో కొంత ఉపశమనం కలిగిందని శరత్‌కుమార్ తెలియజేశారు.
ఇది వచ్చేసి వాటర్ యాపిల్ ప్లాంట్ అండి. ఇది ఖర్జూర చెట్టు అండి. ఇది కూడా చాలా రోజులు అయింది, బట్ ఇది వాడిన తర్వాత గ్రోత్ అనేది బాగుంది. 10 years బ్యాకే పెట్టాము, ఎప్పుడు ఇంత స్పీడ్గా పెరగలేదు. ఇది వాడిన తర్వాత కొంచెం గ్రోత్ అనేది అయితే బాగా కనిపిస్తుంది అనమాట. అసలు ఏమి పెస్ట్ ఏమీ లేకుండా మంచిగా పెరుగుతుంది అనమాట. 4 monthsలలో కూడా మనకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. మరోవర్ వెజిటేబుల్స్ కూడా ఇట్లా ఇద్దామని అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఇదే అంటే మల్బరీకి వాడాము, మళ్ళీ అక్కడ ఉసిరి చెట్టు ఉందండి, వీటి అన్నిటికీ వాడామన్నమాట ఆల్మోస్ట్ అన్ని. ఫస్ట్ ఫస్ట్ రావడమే ఇట్లా ఖాతా అనేది నిలిచిందనమాట. మేము పెట్టి కూడా జస్ట్ రైనీ సీజన్లో పెట్టాము, సెప్టెంబర్లో ఆ టైంలో. 6 monthsలలో కాపకు వచ్చేసిందండి. ఇది మేము గ్రోత్ ఫిట్ వాడి కూడా 4 months అవుతుంది, మంచిగానే ఉందండి, రిజల్ట్ అయితే బాగుంది. ఇది కళింగ చెట్టు అండి, కళింకాయ చెట్టు, కళింకాయల చెట్టు అనమాట.
కళింగ. ఓకే. ఓకే.
ఇది ఏంటంటే దీని కాయలతో పచ్చడి చేసుకోవచ్చు కదా, కొంచెం షుగర్ పేషెంట్స్కి మంచిది అని చెప్తే తీసుకున్నాం అనమాట.
అవునవును. అవును. ఇప్పుడు వాక్కాయలు అంటాం ఇదేనా?
మరోవర్ ఇది మనం ఫెన్సింగ్ లా కూడా వాక్కాయలు ఈ చెట్టు అనమాట.
ఓకే.
అసలు పెరుగుతుందా లేదా అన్నట్టు అనిపించేది అనమాట. ఇది వాడిన తర్వాత ప్రతి దాంట్లో కూడా ఒక లైఫ్ కనిపించినట్టు అనిపిస్తుంది, అన్ని కూడా హెల్దీగా అనిపిస్తున్నాయి. మాకు కూడా కొంచెం టెన్షన్ తప్పింది అనమాట, ఇంకా వేరే ఫర్టిలైజర్స్ వేయాలి అన్న ఇది లేకుండా అయిపోయింది.
అవునవును.
అందుకనే ఇది ఇంకా పర్ఫెక్ట్గా కంటిన్యూస్ ప్రాసెస్ లాగా వాడదామని చూస్తున్నాం. ఈ చెట్టు కూడా జస్ట్ 6 months back పెట్టామండి. ఫస్ట్ ఇది కొంచెం దీని పెస్ట్ అటాక్ అయినట్టు అనిపించిండే, ప్లస్ గ్రోత్ కూడా అంత లేకుండే.
ఇది ఏ వెరైటీ ప్లాంట్ సార్? నార్మల్‌గా పెట్టారా? ఏమన్నా వెరైటీ?
నార్మల్గానే పెట్టానండి, వెరైటీ అంత ఐడియా లేదు.
ఓకే. ఓకే.
మొన్న ఆ జామ చెట్టు కూడా ఫుల్ కాత వచ్చిందండి, ఫుల్ కాయలు వచ్చాయి. మళ్ళీ అక్కడ వాడితే ఇప్పుడు పూత స్టార్ట్ అయింది వాటి. ఇంకా చూడాలి దానికి ఎలా వస్తుందో.
ఈ వంగకి ఏం వాడలేదా?
దీన్ని కూడా వాడమండి, దీన్ని కూడా మంచి అవుట్పుట్ వస్తుంది. మళ్ళీ ఒకసారి మంచి బెస్ట్ వెరైటీ పెట్టేసి ఇంకా మంచి అవుట్పుట్ తీసుకుందాం. ఇది ఫస్ట్ క్రాప్ ఇది ఇందులో
తెలుస్తుంది, గట్టిగా ఉంది సాయిల్.
గట్టిగా ఉంది కదా, అందుకే దీన్ని కొంచెం బాగా సాయిల్ ప్రిపరేషన్ మంచిగా చేస్తే ఇంకా అవుట్పుట్ అనేది బాగా తీసుకోవచ్చు. అదే మళ్ళీ ఈసారి క్రాప్ అంతా డిస్ట్రాయ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దామని, కొత్త పంట వేద్దామని. దీన్ని కూడా అప్లై చేసాము గ్రోత్ ఫిట్. గ్రోత్ మాత్రం బాగుంది సార్, మంచిగా ఉంది, సాటిస్ఫాక్టరీ అనిపిస్తుంది. ఇది నేరేడు చెట్టు సార్, దీన్ని కూడా వాడాము సార్. దానంతట అదే వచ్చింది, ఇది మేమేం పెట్టలేదు, సీడ్స్ ఇలా పడేస్తే వచ్చింది. సరే ఎందుకులే పోగొట్టుకోవడం అని దీన్ని కూడా అవును సార్, సేమ్ నేరేడు చెట్టు అనమాట. ఇంకా ఊరికే పోగొట్టుకోవద్దని అలా పెంచుతున్నాం అనమాట.
ఇదేమో పామగ్రనేట్ చెట్టు సార్. ఫస్ట్ దీనికి ఇది అప్లై చేయకముందుకు దీని లీవ్స్ అనేవి అంత జీవం లేకుండా ఉండేటి అనమాట. దీనికి కూడా గ్రోత్ ఫిట్ అప్లై చేసాం మేడం. అప్లై చేసినప్పటి నుంచి కూడా గ్రోత్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు గ్రీనరీ అనేది కూడా బాగా పెరిగింది అనమాట. ఇంతకుముందుకి ఇంత గ్రోత్ అనేది ఉండకపోయేది, ఏదో వాడిపోయినట్టుగా ఉండేటి అనమాట లీవ్స్ అనేవి. ఇది అప్లై చేసిన తర్వాత చాలా హెల్తీగా పెరుగుతుంది చెట్టు కూడా. ఇప్పుడు మటుకైతే మాకు ఆల్రెడీ రిజల్ట్ అనేది అయితే కనిపిస్తుంది.
మీరు 3 ఏకర్స్‌లో ఈ నేపియర్ పెట్టారు కదా సార్. ఒక 2 ఏకర్స్‌లో ఇది 2 ఏకర్స్ చేసుకోలేకపోయారా?
అలా ప్లాన్ చేస్తున్నామండి. సూపర్ నేపియర్ గ్రాసే, అది కట్ చేయకపోయేసరికి అంత హైట్ పెరిగింది అన్నమాట. మళ్ళీ దాన్ని చాపింగ్ చేసి మళ్ళీ బర్లకి వేసుకోవాలన్నమాట. అది మళ్ళీ రైనీ సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ అన్ని కటింగ్స్ అన్ని కట్ చేసి పెట్టేస్తే వచ్చేసాయి వాటంతట అవి. సో అలా అనుకుంటున్నాం, ఇంకా ఆ ప్లాన్ ఉంది ఫ్యూచర్లో. ఇప్పుడు జస్ట్ 4 months apply చేసాం కదండి, గ్రోత్ అనేది మాకు కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంది. ఇంత గ్రీనరీ అనేది మేము ఇంతకుముందు చూడకపోయేవాళ్ళం అనమాట. ఇప్పుడు చాలా బాగుంది గ్రీనరీ, చెట్టు మొత్తము గ్రీనరీ ఉంది. దీన్ని కూడా నిమ్జాప్ వేసాము, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది కాలాజామున్, అదే నేరేడుది కానీ హైబ్రిడ్ అనమాట. ఇంతలే వచ్చేస్తుంది, 365 డేస్ వస్తుంది.
ఓకే.
జస్ట్ పెట్టి కూడా 3 months అవుతుంది. మేకలు తిన్నాయి అనమాట. తిన్న తర్వాత కొంచెం రోగం పట్టినట్టు అయింది. సరేలే అని చెప్పి నిమ్జాప్ వాడాము. ఇప్పుడు మళ్ళీ లీవ్స్ అనేటివి స్టార్ట్ అవుతుంది.
ఇటు ఉద్యోగ పనులు చూసుకుంటూనే గత 8 ఏళ్లుగా డైరీ ఫామ్ కొనసాగిస్తున్నారు శరత్ గారు. 48 గేదెలు, 2 ఆవులు, కొన్ని మేకలు ఉన్నాయి. ఇంతకు ముందు కోళ్లు కూడా పెంచేవారమని, కుక్కల దాడికి కోళ్లను పెంచడం ఆపేశామన్నారు. ప్రస్తుతానికి రోజుకి 300 లీటర్ల పాలు వస్తున్నాయని, చుట్టుపక్కల వారు ఫామ్ వద్దకే వచ్చి తీసుకువెళ్తున్నట్లు తెలిపారు.
ఇది మా డైరీ ఫామ్ అండి. ఇది స్టార్ట్ చేసి 8 years అవుతుంది. ఇందులో 30 బఫలోస్, 6 కౌస్ ఉన్నాయండి. డైలీ ఇక్కడ 300 లీటర్స్ మిల్క్ ప్రొడ్యూస్ చేస్తుంటాము. ఇక్కడికి కస్టమర్స్ వచ్చి తీసుకుంటారండి, డైరెక్ట్గా వచ్చి తీసేసుకుంటారు. ఇంకా ఏమైనా మిగిలినవి ఉంటే మేము బయట రీటైల్గా హోల్సేల్గా అమ్ముకుంటామండి. చాలా ప్రాఫిటబుల్గానే ఉందండి. మనకి అట్లీస్ట్ ఒక 25% అయితే మిగులుతుందండి. ఇందులో 75% ఖర్చులు పోయినా కానీ ఒక 25% మిగులుతుంది, అంటే ఒక 1.5 lakh అలా మిగులుతుంది అనమాట మనకు. గడ్డి ఇక్కడ సూపర్ నేపియర్ గడ్డి పెంచుతున్నామండి మేము. ఇది డైరీ ఫామ్ కండి. అది మేము కట్ చేసి చాపర్ మెషిన్, ఇక్కడ చాపర్ మెషిన్ ఉంటుంది, దీంట్లో వేసి ఇలా అయ్యాక ఇంకా కొంచెం అంత కుట్టి బయట నుంచి తెప్పించుకుంటామండి. ఇది కూడా మా ఈవినింగ్ టైంలో అలా చేస్తామండి. కుట్టి అంతా కుట్టి చున్ని రెండు కలిపేసి 300 లీటర్స్ వస్తాయండి. మార్నింగ్ 150, ఈవినింగ్ 150. మార్కెటింగ్ ఇక్కడ కస్టమర్స్ కాలనీ నుంచి వస్తారండి. ఇక్కడ ఒక 30% అలా పోతాయి, మిగతా 70% హోల్సేల్గా బయట వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారండి.
ఈ వాటర్ని కూడా మేము ప్యూరిఫై చేద్దాం అనుకుంటున్నామండి. ఇందులో మొత్తము డక్వీడ్ ప్లాంట్ పెట్టేసేసాం అనుకోండి, ఈ డ్రైనేజ్ వాటర్ అంతా ప్యూరిఫై అయిపోయి కొంచెం మనకు ఎరువు కూడా తయారవుతుంది అనమాట. సో అది కూడా మేము ప్లాన్ చేస్తున్నామండి. డైరీ ఫామ్లో నుంచి వస్తాయండి బర్రెలను కడిగిన వాటరు, ఆ వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చి స్టాగ్నేట్ అవుతుంది. ఇందులో ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా ఇట్లా గడ్డి పెరుగుతుంది, ప్యారీ గడ్డి పెరుగుతుంది అనమాట. దీన్ని కోసుకొని మళ్ళీ బర్రెలకు వాడుకుంటాం అనమాట. ఇప్పటి నుంచి మాత్రం ఇక్కడ డక్వీడ్ ప్లాంట్స్ పెట్టేసి ఈ వాటర్ని మొత్తం ప్యూరిఫై చేసి కొంచెం ఆ ప్లాంట్స్ని మేము ఎరువులాగా తయారు చేద్దామని అనుకుంటున్నామండి.
ఇక్కడి వరకు బాగానే ఉన్నా 4 ఎకరాలను సరైన విధానంలో సాగు చేసుకుంటేనే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ఖాళీ భూమిని దుక్కి చేయించి వానాకాలంలో కొన్ని పంటలు సాగు చేయాలనుకుంటున్నారు శరత్ గారు. ఇతర పనుల వల్ల పొలం పనులను అంతగా పట్టించుకోలేదని ఇప్పుడిప్పుడే సేద్యంపై పూర్తి స్థాయిలో దృష్టి పెడుతున్నామన్నారు. ఇకపై సాగు చేసే పంటలు కూడా రసాయనాలు లేకుండా సహజంగా పండించేందుకు వీరు సిద్ధమవుతున్నారు.